పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమవుతోంది. ఢిల్లీ తీసుకుంటున్న చర్యలతో పాక్ భారత్ మధ్య ఉద్రిక్తతలు రేపుతున్నాయి. కానీ పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. వార్తల్లోకి అతడి ఊసే లేదు. మొన్నటికి మొన్న ఆవేశంతో ఊగిపోయి కశ్మీర్ గురించి దగాకోరు వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడేమో వ్యూహాత్మకంగా సైలెంట్ గా ఉన్నాడు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ యుద్ధానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాడా? భారత్తో పూర్తి స్థాయి యుద్ధానికి పాక్ సిద్ధమవుతోందా? భారత్ నుంచి ఎలాంటి ప్రతీకారాన్ని మునీర్ ఊహిస్తున్నాడు? భారత్ దాడిని అడ్డుకోగలడా? పాకిస్తాన్లో పరిస్థితులేంటి? Watch the story.
ఉద్రిక్తతల మధ్య పాక్ ఆర్మీ చీఫ్ మౌనం. భారత్తో యుద్ధానికి మునీర్ ప్లాన్ వేస్తున్నారా? Pak army chief Asim Munir ఎక్కడా? కశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి జరిగి ఉండొచ్చు. ఈ ఘోరానికి కుట్రలు పన్నింది మాత్రం రావల్పిండిలో. పాకిస్తాన్ అసలైన సుప్రీం లీడర్ రావల్పిండిలోనే ఉంటాడు. పాకిస్తాన్ ప్రధాని కన్నా శక్తివంతమైన నాయకుడు ఆ దేశ military chief general Asim Munir. రెండు రోజుల క్రితం మునీర్ సెంట్రల్ ఆసియాలో సందర్శించాడు. ఆస్థానా నగరంలో కజకిస్తాన్ అధ్యక్షుడితో సమావేశమయ్యాడు. అక్కడి నుంచి ఇస్లామాబాద్కు మునీర్ తిరిగొచ్చాడు. తాజాగా రాజధాని నగరంలో జరిగిన పాకిస్తాన్ జాతీయ భద్రతా సమావేశానికి ఆర్మీ చీఫ్ హాజరయ్యాడు. సమావేశంలో బుద్ధిమంతుడు ఆసిమ్ మునీర్ను చూడండి. అతడి చేతిలో పెన్ను, నోట్ప్యాడు ఉన్నాయి. ప్రధానమంత్రి షేబాజ్ షరీఫ్ చెబుతున్న అంశాలను చక్కగా ఓ విద్యార్థిలా రాసుకుంటున్నాడు. నిజానికి ఇది ప్రపంచంలోనే అతి పెద్ద వింత. ఎందుకంటే పాకిస్తాన్లో సుప్రీం లీడర్ ఎవరో అందరికీ తెలుసు. ఆ దేశంలో ఆర్డర్లు వేసేది ఖచ్చితంగా ప్రధానమంత్రి కాదు, ఆ దేశ ఆర్మీ చీఫే. వారం రోజుల క్రితం ఆర్మీ చీఫ్ తన అభిప్రాయాలను చాలా స్పష్టంగా చెప్పాడు. భారత్పై తీవ్ర విమర్శలు గుప్పించాడు. దశాబ్దాల క్రితం నాటి రెండు దేశాల సిద్ధాంతాన్ని తెరపైకి తెచ్చాడు. భారత్ను విలన్గా చేసేందుకు యత్నించాడు. కశ్మీర్ తమకు జీవనాడిగా పేర్కొన్నాడు. కశ్మీర్ను తాము మరిచిపోలేమన్నాడు. కశ్మీరీ సోదరులను వదిలిపెట్టమన్నాడు. భారత ఆక్రమణకు వ్యతిరేకంగా కశ్మీరీలు పోరాడుతున్నారని చెత్త వ్యాఖ్యలు చేశాడు. ఆర్మీ చీఫ్ మునీర్ వ్యాఖ్యలు చేసిన వారం రోజుల తర్వాత పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. అప్పటినుంచి అతడు మౌనంగా ఉన్నాడు. వార్నింగ్స్ లేవు, వాదనలు లేవు, ద్వేషపూరిత ప్రసంగాలు లేవు. ఇప్పుడు ప్రభుత్వం మాట్లాడాలని మునీర్ కోరుకున్నాడు. స్పష్టంగా చెప్పాలంటే రావల్పిండి సంప్రదాయ వ్యూహం ఇది. సరిహద్దులోకి ఉగ్రవాదుల్ని పంపి ఆర్మీనే స్వయంగా భారత్పై దాడి చేయిస్తుంది. పరిస్థితులు దారుణంగా మారినప్పుడు వ్యూహాత్మకంగా, ఆసక్తికరంగా ఆర్మీ చీఫ్ మౌనంగా ఉంటాడు. ఇప్పుడు ఆసిమ్ మునీర్ ఏం కోరుకుంటున్నాడు? పూర్తి స్థాయిలో భారత్తో యుద్ధానికి దిగాలనుకుంటున్నాడా? లేక కేవలం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల్ని కోరుకుంటున్నాడా? లేక పాకిస్తాన్ ప్రజల్ని ఏమార్చాలని ప్రయత్నం చేస్తున్నాడా? లేక ప్రస్తుత ఉద్రిక్తతలకు పరిష్కారం కావాలనుకుంటున్నాడా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
భారత్తో పూర్తిస్థాయి యుద్ధం అసంభవం. ఎందుకంటే పాకిస్తాన్ సరిహద్దుల్లో అన్ని వైపులా ఆర్మీ ఇబ్బందుల్ని ఎదుర్కొంటోంది. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దుల్లో సవాళ్లు నెలకొన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు బలూచిస్తాన్లోనూ తిరుగుబాటు ముప్పు ఉంది. బహుశా జనరల్ మునీర్ చరిత్రను ఖచ్చితంగా చదివే ఉంటాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అతను చిన్నవాడై ఉండొచ్చు. ఆనాటి యుద్ధం ఘటన గుర్తుందో లేదో. అప్పట్లో భారత్ సైన్యానికి పాకిస్తాన్ లొంగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ ఓటమి మునీర్కు బాగా తెలిసే ఉంటుంది. మెదడులో ఎంతో గుజ్జున్నవాడు ప్రస్తుత సిచ్యువేషన్లో భారత్ పాకిస్తాన్కు పూర్తిస్థాయి యుద్ధానికి దిగే ఛాన్స్ లేదు. ఇక ఉద్రిక్తతలు సృష్టించేందుకు లేదంటే పాకిస్తాన్ ప్రజలను ఏమార్చేందుకు ఉగ్రకుట్రల్ని జనరల్ మునీర్ ఇప్పుడు పన్నినా తాత్కాలికంగా అది ప్రభావం చూపుతుంది. కానీ పాకిస్తాన్ సైన్యానికి దేశంపై ఒకప్పుడు ఉన్నంత బలం లేదు. ఇటీవలి కాలంలో ఆర్మీపై పాకిస్తానీయులు తిరగబడుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఇమ్రాన్ ఖాన్ అరెస్టైన తర్వాత పెద్ద ఎత్తున అతడి మద్దతుదారులు వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. సైనికులను, సైనిక కార్యాలయాల్ని లక్ష్యంగా చేసుకుని దాడికి దిగారు. పాకిస్తాన్ చరిత్రలోనే సైన్యంపై దాడులు చేయడం అదే తొలిసారి. అంతకుముందు సైన్యంపై పల్లెత్తు మాట అనడానికి కూడా భయంతో వణికిపోయేవారు. అలాంటిది ప్రజలంటే పాకిస్తాన్ సైన్యంలో చిన్న భయం మొదలైంది. ఎప్పుడు ప్రజలు తిరగబడతారో తెలియని పరిస్థితి నెలకొన్నది. ఇన్నాళ్లు పవిత్రమైన సంస్థ అన్న భ్రమలో ఆర్మీ ఉండేది. కానీ రెండేళ్ల క్రితం పాక్ మిలిటరీకి ఆ భ్రమలు తొలగిపోయాయి. అప్పటి నుంచి ఆర్మీ రోజురోజుకు దిగజారిపోతోంది. ఇక పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ప్రత్యేకంగా చెప్పనే అక్కర్లేదు. పెట్టుబడిదారులు ఆ దేశం నుంచి పారిపోయారు. మిత్రదేశాలు సాయం చేయడానికి నిరాకరిస్తున్నాయి. పాకిస్తాన్ రాష్ట్రాల్లో తిరుగుబాట్లు వెల్లువెత్తుతున్నాయి. మార్చిలో పాకిస్తాన్ చరిత్రలోనే తొలిసారి ఒక ట్రైన్ను తిరుగుబాటుదారులు హైజాక్ చేశారు. నిజానికి బలూచిస్తాన్లో ట్రైన్ హైజాక్ ఓ రకంగా పాకిస్తాన్ ఆర్మీని కలవరపరిచింది. ఒక బలూచిస్తానే కాదు, ఖైబర్ పఖ్తుంఖ్వాలోనూ తెహ్రీకీ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ పెద్ద ఎత్తున దాడులు చేస్తోంది. పాకిస్తాన్లో రోజురోజుకు ఉగ్రదాడులు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా ఆ దేశంలో పదకొండు వందల ఉగ్రదాడులు జరిగాయి. పది సంవత్సరాల తర్వాత భారీగా పెరిగాయి. ఈ దాడులు చేస్తున్న వారిని పాకిస్తాన్ చెడ్డ ఉగ్రవాదులుగా పేర్కొంటోంది. కశ్మీర్లో అమాయకుల ప్రాణాలను బలిగొన్న ఉగ్రవాదులు మాత్రం మంచివారు. మంచి ఉగ్రవాదులు, చెడ్డ ఉగ్రవాదులు ఏంటి అన్న సందేహం రావచ్చు. పాకిస్తాన్ ఉగ్రవాదులను అలాగే చూస్తుంది మరి. భారత్లో దాడి చేసే ఉగ్రవాదులు మంచివారు, పాకిస్తాన్పై దాడి చేసే ఉగ్రవాదులు చెడ్డవారన్నమాట. ప్రస్తుత విషయానికొస్తే భద్రతాపరంగా పాకిస్తాన్ చాలా దారుణమైన స్థితిలో ఉంది. సైన్యం ప్రజలకు రక్షణ కల్పించలేకపోతోంది. నిజానికి ప్రజల సంగతి దేవుడెరుగు. పాకిస్తాన్లో పోలీసులు, సైనికుల రక్షణ కరువైంది. పాకిస్తాన్లో ఎక్కువగా భద్రతా బలగాలని లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయి. ఉగ్రదాడులకు సైన్యం, పోలీసులే బలవుతున్నారు. అయినా పాకిస్తాన్ ఆర్మీకి బుద్ధి రావడం లేదు. తమ సిబ్బందిని కాపాడుకోలేని ఆర్మీ దేశాన్ని ఎలా కాపాడుతుందో మునీర్కే తెలియాలి. ఇక పాకిస్తాన్ ఆర్మీని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న మరో అంశం ఇమ్రాన్ ఖాన్.
అతడి మద్దతుదారులు ఆర్మీపై పోరాటాన్ని ఆపడం లేదు. ఎలా చూసినా పాకిస్తాన్ గందరగోళ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతోంది. ప్రజలు తీవ్ర ఆందోళనలకు గురవుతున్నారు. నిత్యావసరాలు కొనుగోలు చేయలేక తల్లడిల్లిపోతున్నారు. ఆహారం లభించక ఆకలితో అలమటిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల్ని పూర్తిగా డైవర్ట్ చేయడానికే మునీర్ ఇష్టపడుతున్నాడు. అందుకే నేరుగా జనాల్లోకి వచ్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడానికి మునీర్ ఇష్టపడతాడు. అంతేకాని భారత్తో నేరుగా యుద్ధానికి మాత్రం ముందుకు రాకపోవచ్చు. అయితే భారత్ నుంచి వచ్చే ప్రతీకారంతో అతడు ఎలా స్పందించాలన్నది ఆధారపడి ఉంటుంది. పాకిస్తానీయులందరినీ సమీకరించడానికి ఇది అవకాశాన్ని కల్పిస్తుంది. సైన్యం ధైర్యాన్ని, మిలిటరీకి ప్రజాదరణ పెంచడానికి చక్కటి ఛాన్స్ లభిస్తుంది. కానీ ఈ వ్యూహం పనిచేస్తుందా అంటే కొన్ని నెలలు పనిచేయొచ్చు. దీర్ఘకాలంలో మాత్రం ఎదురు దెబ్బలు తప్పవు. నిజానికి పాకిస్తాన్, భారత్ రెండు దేశాలు భిన్న మార్గాల్లో వెళుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యలపై అన్ని పార్టీలతో భారత్ చర్చలు జరుపుతోంది. కానీ పాకిస్తాన్లో అసలైన ప్రతిపక్ష నాయకుడు జైల్లో ఉన్నాడు. భారత్లో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కశ్మీరీలు వీధుల్లోకి వచ్చి నిరసన తెలుపుతున్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ రెండు దేశాల సిద్ధాంతంతో ఊగిపోయాడు. ప్రతీకార చర్యలకు భారత సైన్యం ప్రధానమంత్రి ఆదేశం కోసం వేచి చూస్తోంది. పాకిస్తాన్లో సైన్యం ఆదేశం కోసం ప్రధానమంత్రి ఎదురు చూస్తున్నాడు. వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేసేది ఒక్క భారత్లో మాత్రమే. కానీ పాకిస్తాన్ జనరల్ ఆసిమ్ మునీర్ తమ వైఫల్యాలను దాచేందుకు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాడు. అతడి వ్యూహాలు ఎక్కువ కాలం సాగవు. అవి విజయం కూడా సాధించలేవు. ఎందుకంటే వారం రోజుల క్రితం మునీర్ చేసిన ప్రసంగం అతడిలోని నిరాశను, ఆందోళనను బయటపెడుతోంది. ఇప్పుడు అతడి మౌనం దాన్ని మరింతగా బహిర్గతం చేస్తోంది.